గోధుమ పిండి బెల్లంతో ఇలా కొమ్ములు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ అండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల వేడి నూనె వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా చపాతీలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలోంచి ఇలా సపరేట్ చేసుకొని పొడిపిండి చల్లుకొని నార్మల్గా మనం చపాతీ ఎలా చేస్తామో అలానే చేసుకోవాలండి. కొంచెం ఇలా మందంగా చేసుకోవాలి ఈ సైజులో. ఆ తర్వాత ఎడ్జెస్ అనేవి కట్ చేసుకొని చక్కగా ఇట్లా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటిని మధ్యలో కూడా ఇలా కట్ చేసుకొని వాటిని ఇలా సపరేట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. అంతే అండి, మొత్తం ఇలా ప్లేట్లో సపరేట్గా వేసుకొని కళాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి వీటిని. వేరొక గిన్నెలో అదే కప్పుతో కప్పున్నర బెల్లం తీసుకొని పావు కప్పు వాటర్ తీసుకొని హీట్ చేయాలి. ఇలా ముద్రపాకం వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నవి వేసేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేస్తే రెడీ.